Palnadu జిల్లా నరసరావుపేటలో రామ్‌రాజ్ కాటన్ కొత్త షోరూం ప్రారంభమైంది. నరసరావుపేటలో Ramraj Cotton Showroom ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు ఆ సంస్థ చైర్మన్ శశిధర్ నాయర్. పండుగ వాతావరణంలో షోరూం ప్రారంభోత్సవం జరిగిందన్నారు. నాణ్యత, సంప్రదాయంతో కూడిన వస్త్రాలని అందించడంలో తమ సంస్థ ప్రత్యేకతని చాటుకుందన్నారు. షోరూంలో చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ కావలసిన వస్త్రాలు అందుబాటులో ఉంటాయన్నారు. వచ్చే పండుగల సందర్భంగా ప్రత్యేక నూతన డిజైన్లతో వస్త్రాలని అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. Narasaraopeta ప్రజలు ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో Narasaraopeta ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, సంస్థ నిర్వాహకులు జగదీష్, విశాల్, వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఒక సంక్రాంతి పండగలాగా ఇవాళ రామ్‌రాజ్ కాటన్ స్టోర్స్ ఓపెన్ చేయడం జరిగింది. రామ్‌రాజ్ కాటన్ స్టోర్స్ అంటేనే రామ్‌రాజ్ డ్రెస్సులు ఇవాళ ఎంత ప్రాముఖ్యం చెందినాయి అంటే వివాహాలకి, శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి అన్నిట్లో కూడా ఇవాళ అన్ని డ్రెస్సులు కూడా రామ్‌రాజ్ కాటన్స్ కొనే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి ఎన్నో రకాల సదుపాయాలు, ఎన్నో రకాల డ్రెస్సులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇవాళ మన Narasaraopeta పట్టణంలో ఒక పూర్తి స్థాయి రామ్‌రాజ్ కాటన్ స్టోర్స్ పెట్టడం అనేది చాలా అదృష్టం. మనం వినియోగదారులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఈ రామ్‌రాజ్ కాటన్ స్టోర్స్ అభివృద్ధి చక్కగా జరగాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మనము నరసరావుపేటలో ఆంధ్రప్రదేశ్లో 34 స్టోర్ ఓపెన్ చేసినాము. ఈరోజు నరసరావుపేటలో బంధువులకి అన్ని కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మన రామ్‌రాజ్ ప్రోడక్ట్ వచ్చి అంగరంగ వైభవంగా ఈరోజు నరసరావుపేటలో ఓపెన్ అయింది. మన ఫ్రాంచైజీ మిస్టర్ జగదీష్ గారు, వెంకటేశ్వర్ గారు, విశాల్ గారు అని మన ఫ్రాంచైజీ వాళ్ళు. ఇక్కడ మేము ఇక్కడ మన రామ్‌రాజ్ ప్రోడక్ట్ చిన్న పిల్లల నుంచి సీనియర్ సిటిజన్ వరకు మేము ప్రోడక్ట్ చేస్తున్నాము. అన్ని ప్రోడక్ట్, అన్ని వెరైటీలు, అన్ని ఫంక్షన్కి మన ప్రోడక్ట్ రెడీ చేస్తున్నాం. మేము భారతీయ సంస్కృతి, కళాచారము దీన్ని ఫోకస్ చేసుకుని మేము ఓపెన్ చేస్తా ప్రోడక్ట్స్ ఇదన్నీ. మీరు అందరూ వచ్చి మనకి ఆస్వాదించాలని కోరుకుంటున్నాము.
Ramraj Cotton Showroom ఇవాళ ఓపెన్ చేసుకున్నాము 31 జూలై రోజు. మన రామ్‌రాజ్ ప్రోడక్ట్స్ అందరికీ తెలిసిందే. మనకు అన్ని రకాల కాటన్ షర్ట్స్, సిల్క్ షర్ట్స్, పట్టు వస్త్రాలు, రెడీమేడ్ suiting, shirting, kids wear, ladies wear, అదేవిధంగా handloom items like towels, handkerchief, అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అందరూ Narasaraopeta ప్రజలందరూ వచ్చి షాపింగ్ చేసి మమ్మల్ని బ్లెస్సింగ్ చేయాలని కోరుతున్నాము.